వైసీపీ టిడ్కో ఇళ్లను నాశనం చేసిందని, పట్టించుకున్న పాపానే పోలేదని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ మండిపడ్డారు. ప్రజలు గుణపాఠం చెప్పిన కొందరు వైసీపీ నేతలకు ఇంకా బుద్ధి రాలేదని ఆమె విమర్శించారు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు 54వ డివిజన్లో ఆమె పర్యటించారు. గత టీడీపీ హయాంలో టిడ్కో ఇళ్లను ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టామని, ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చామని అనురాధ తెలిపారు. అయితే వైసీపీ వచ్చిన వెంటనే టీడీపీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని, టిడ్కో ఇళ్లను పట్టించుకున్న పాపాన పోలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
అతని దానికి కూడా చేంజ్ చేసుకోండి. ఇది కూడా గ్రానైట్, ఆ రెండు కూడా ఎస్టిమేట్లో పెట్టేసుకో. వెలగడం లేదా ఎట్లా? ఇంకా ఇంకొక వర్క్ వచ్చేటట్టు చేస్తాం ముందు. కానీ ముందు పెట్టుకోవడానికి ఇప్పుడు కొద్దిగా మొన్నటి నుంచి కొద్దిగా సార్ టైట్ చేయించారు. 6 మంది ఉన్నారు ఇన్స్పెక్టర్ మాకు చేస్తారు వాళ్ళు. అబ్బా ఎటు పెడతాం నిన్ను చేస్తాం, కానీ ముందు నువ్వు మొదలు పెట్టు. ఈరోజు పాలు ఒకటి వెలగడం లేదా ఎట్లా?
పెద్ద లైట్లు కూడా పెద్ద
ఇంకా ఇంకొక వర్క్ వచ్చేటట్టు చేస్తాం ముందు. కానీ ముందు పెట్టుకోవడానికి ఇప్పుడు కొద్దిగా మొన్నటి నుంచి కొద్దిగా సార్ టైట్ చేయించారు. 6 మంది ఉన్నారు ఇన్స్పెక్టర్ మాకు చేస్తారు వాళ్ళు. అబ్బా ఎటు పెడతాం నిన్ను ఇచ్చి చేస్తాం, కానీ ముందు నువ్వు మొదలు పెట్టు. ఈరోజు పాలు ఒకటి వస్తే ఈరోజు 54వ డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జ్ జమీర్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు, ఇక్కడున్న బూత్ ఇన్ఛార్జెస్, యూనిట్ ఇన్ఛార్జెస్ అందరం కలిసి టిడ్కో పార్క్ని విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే పనులు జరుగుతున్నాయో అవి సరివేగంగా జరగాలనే ఒక ఉద్దేశంతో ఎక్కడైతే తీసుకోవాల్సిన డిసిషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసుకోవడానికి మా అందరినీ కూడా ఒక టీం లాగా వెళ్ళి చూడమని చెప్పడం జరిగింది. సో మేమందరం కూడా ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని మనం చూస్తుంటే చాలా చాలా బాధేస్తుంది. గతంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఆనాడు ఇక్కడ టిడ్కో ఫస్ట్ హౌసెస్ మన nellore లోనే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఎంతో అద్భుతంగా అసలు అపార్ట్మెంట్స్ ఏ విధంగా బయట కడుతున్నారో అలానే నారాయణ సార్ డిజైన్ చేయడం, ప్రజలతో మాట్లాడడం, ఎప్పటికప్పుడు అవన్నీ కూడా డిజైన్ చేసి వాళ్ళ చేతులు ప్రజల చేతికి ఇచ్చిన తర్వాత గత గవర్నమెంట్లో 5 సంవత్సరాలు ఎవరైతే పరిపాలన చేస్తున్నారో ఈ రోజుకి కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కసారి వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఇంతమంది ప్రజలు నివాసిస్తుంటే ఆ ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏదైతే ఉన్నాయో వాటిని పట్టించుకోలే. డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, కరెంటు వ్యవస్థ బాగలేదు, ఆఖరాకు దొంగల ముఠాలు ఉండే పరిస్థితి ఈ రోజు ఇళ్లలో ఏర్పడిందంటే దానికి కారణం గత గవర్నమెంట్లో ఉన్న ప్రజాప్రతినిధులు తీరు అని చెప్పి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది నేను చెప్పడం కాదు, ఎక్కడైనా ఏ డోర్ తీసి ఓపెన్ చేసి ఇక్కడ ఉన్న ఇళ్లలో వాళ్ళు అడిగితే వాళ్ళే చెప్తారు ఎలా ఉన్నింది గతంలో, ఇప్పుడు ఎలా ఉందని. ఈ రోజు ఆ విషయాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ఈ టిడ్కో పార్క్ అన్ని అంటే ఇక్కడ ఉన్న హౌసెసే కాకుండా ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఆడుకోవడానికి కూడా మంచి పార్క్ అనేది ఆనాడు నారాయణ సార్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసి దాన్ని కూడా ప్రజలకు అంకితం చేస్తే దాన్ని ఈరోజు ఏ విధంగా ఉందో ఒకసారి మీ కళ్ళతోనే చూశారు. ఎందుకంటే కనీసం మెయింటెనెన్స్ గత గవర్నమెంట్లో nellore నగరంలో మంచి పార్క్ని ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేస్తే మెయింటెనెన్స్ కూడా చేయలేని దౌర్భాగ్య పరిస్థితిలో గత ప్రభుత్వం ప్రజాప్రతినిధులు పరిపాలించారంటే ఇది సిగ్గు చేటు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మళ్ళీ రెన్యువల్ పనులన్నీ మనం ఒక్కసారి చూస్తే నారాయణ సార్ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క పని ఆ రోజు వాళ్ళు కానీ మెయింటైన్ చేస్తున్నా, ఆనాడు వాటర్ కనెక్షన్స్ ఇచ్చున్నా, ఆనాడు డ్రైనేజ్ పూర్తి చేసినా ఈ రోజు ఇంకా కొత్త పనులు చేసేవాళ్ళు. కానీ ఈ రోజు మళ్ళీ ఏదైతే ఆగిపోయినాయో 10% 20% పనులు ఆగిపోయినాయో అవన్నీ కూడా చేయడానికే ముందు సంకల్పించారు కాబట్టి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మనం మళ్ళీ ఎస్టిమేషన్స్ చేసి ఈ టిడ్కో పార్క్లో గేట్స్ ఓపెన్ చేయడం కానివ్వండి, మళ్ళీ ఆఖరాకి ప్లే ఎక్విప్మెంట్స్ లేకపోతే మళ్ళీ ప్లే ఎక్విప్మెంట్స్ని ఏర్పాటు చేయడంలో కానివ్వండి, అదేవిధంగా చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి ఒక ఫంక్షన్ ఇది కడితే దాన్ని పూర్తిగా డ్యామేజ్ చేసేస్తున్నారు. ఇవన్నీ మెయింటెనెన్స్లో ఉంటుంది. అంటే ఒక్కసారి పార్క్ ఏర్పాటు చేసిన తర్వాత ఒక మెయింటెనెన్స్ అనేది ఇచ్చుంటే, ఒక కమిటీ ఏర్పాటు చేసుంటే ఆ కమిటీ వాళ్ళ పర్యవేక్షణలో ఉండేది. కానీ దాన్ని పూర్తిగా విస్మరించారు కాబట్టి దాన్ని ఈరోజు ఈ గతి పట్టించారు. కానీ నారాయణ సార్ వచ్చిన తర్వాత ఇక్కడున్న జహీర్, ఇక్కడున్న కార్పొరేటర్లు కానీ అందరు కానీ చెప్పి దీన్ని మళ్ళీ రెన్యువల్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఒక మంచి కమిటీని కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళతో, స్థానికులతోనే ఆ కమిటీ ద్వారా దీన్ని మెయింటెనెన్స్ వర్క్స్ కూడా చేయడం జరుగుతుంది. ఏదేమైనా నేను nellore నగరంలో అభివృద్ధి అంటే నారాయణ అనే పరిస్థితి. ఈరోజు గతంలో ఏ విధంగా అభివృద్ధి చేశారో ఈరోజు రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, పార్క్స్ 46 పార్క్స్ ఏర్పాటు చేసి ఎక్కడ వేకెంట్ ల్యాండ్ ఉన్నా అక్కడ పార్క్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి నారాయణ సార్ చెప్పడం జరిగింది. ఇది అందరి వల్ల సాధ్యమైతే కాదండి. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా ఇక్కడున్న నిధులతోనో లేకపోతే కార్పొరేషన్ నిధులతోనో చేసే అవకాశాలు ఉంటాయి. కానీ మనకు ఒక మంచి అదృష్టం ఏంటంటే ఒక శాసనసభ్యుడు చంద్రబాబు నాయుడు తర్వాత శాసనసభ్యుడిగా నారాయణ గారు ఉండబట్టి ఈరోజు ఎన్నో నిధులు, సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, ఎక్కడి నుంచి రావాలో ఢిల్లీ నుంచి కానివ్వండి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, ఆయనకున్న సత్సంబంధాలు ఉన్న కాంట్రాక్టర్స్ అందరితో మాట్లాడి అన్ని నిధుల్ని తీసుకొచ్చి nellore నగరాన్ని నాకు ఓటు వేశారు, ప్రజలు నన్ను గెలిపించారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము పోకూడదు, ఆ నమ్మకం మీద నేను పనిచేయాలని చెప్పి ప్రతినిత్యం ఇక్కడ ఉన్న బూత్ కన్వీనర్ స్థాయి నుంచి ప్రెసిడెంట్ స్థాయి, క్లస్టర్ స్థాయి వాళ్ళందరితో మాట్లాడి ఏం కావాలన్నా అది చేస్తామని చెప్పే ఏకైక నాయకుడు ఎవరున్నారంటే అది ఒక నారాయణ గారే. నారాయణ గారు ఇంకా కూడా అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇంకా చాలా ఫ్లైఓవర్స్ వస్తున్నాయి. ఇంకా మన ప్రజలకు ఏం కావాలో అవసరాలు తెలుసుకొని రమ్మని చెప్పి ఎప్పటికప్పుడు ప్రజాప్రతినిధులు అడుగుతూనే ఉన్నారు. కాబట్టి ఒక మంచి అభివృద్ధి దాతని మన ప్రజలు గెలిపించినందుకు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.